నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. వీడియోని అయితే లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. వీడియో కంటెంట్ బాగుంటే లైక్ అయితే మొదటిగా చేసుకోండి. ఈ క్వాంటిస్ సింజెంటా కంపెనీ వారి క్వాంటిస్, ఇది బయోస్టిమ్యులేషన్ ప్రోడక్ట్ అండి. ఇందులో అమినో యాసిడ్స్, న్యూట్రిన్స్ ఉంటాయండి. అమినో యాసిడ్స్ వచ్చేసి 52% ఉంటుంది. మళ్ళీ న్యూట్రిన్స్ రెండు కలిపి మనకి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి దీంట్లో. ఇది కొట్టడం వల్ల మనకి మొక్క చాలా బలంగా వచ్చి చాలా నీట్గా అయితే ఉండడం జరుగుతుంది. సైడ్ కొమ్మలు అధికంగా రావాలన్నా సరే ఈ క్వాంటిస్ అనే మందు బాగా పనిచేస్తుంది. ఇది మొక్కకు కావాల్సిన అమినో కానీ దాంట్లో కావాల్సిన పోషకాలు కానీ అన్ని రకాల పోషకాలు దీంట్లో పౌష్టికంగా ఉంటాయి. కనుక మనం మొక్కకైతే ఏ టైంలో అయినా స్ప్రే చేయొచ్చు. ఇది మన ఎకరాకు వచ్చేసి 400 ml ఎకరాకు 10 లీటర్ క్యాన్తో 10 పంపులు చేసుకొని స్ప్రే చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే తోటి రైతులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మన పెనుగొండ అగ్రిమాల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.